Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
NCC నుండి పదవీ విరమణ పొందినప్పటికీ రానున్న రోజుల్లో ఎన్సీసీని పటిష్టం చేసేందుకు పలు విద్యా సంస్థల్లో అవగాహన కల్పించేందుకు తన వంతుగా కృషి చేస్తానని air force commander, NCC డిప్యూటీ డైరెక్టర్ జనరల్ వి మధుసూదన్ రెడ్డి అన్నారు. తెలుగు రాష్ట్రాల NCC డైరెక్టరేట్ కార్యాలయంలో air force commander, డిప్యూటీ డైరెక్టర్ జనరల్ శ్రీ మధుసూదన్ రెడ్డి పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా త్రివిధ దళాల ఉన్నత అధికారులు ఆయనను ఘనంగా సత్కరించి మెమెంటోలు బహూకరించి పూలమాలలు వేసి సాదరంగా వీడ్కోలు పలికారు.
डीडीजी साहब की, डीडी साहब की, NCC डायरेक्टर की, NCC डायरेक्टर की। भारत माता की, भारत माता की, भारत माता की, डीडीजी साहब की।
అలా తిరుగుకోండి, మీరు అంతా తిరుగుకోండి. లాస్ట్లో డైరెక్టర్ సాబ్ ఎక్సరా
ఇది కూడా ఒకటి తర్వాత దాంట్లో తీసే, దాంట్లో ఇది.
అన్న, అన్న, కొంచెం వెనకకి రా.
Sir. Sir, sir, sir. Sir.
Thank you.
Madam.
Thank you so much. Thank you so much.
Sir.
Thank you so much. Thank you. Well, how are you? Hi, Archana, how are you? Oh, yeah. Are you? I'm the only one speaking.
Here, I found my mission on the ground, mentoring, guiding, and shaping the future of all you young. NCC has been more than an organization to me. It has been a family. Actually, I became a part of this family, a place where I witnessed dedication.
Colonel Sanjay Gupta was commissioned. Commodore V.M. Reddy, Deputy Director General of Education, Telangana, to enlighten us on
Central and state government staff, and my dear cadets. Jai Hind.
Farewell to another of our stalwart, Colonel Sanjay Gupta, our AD. Commemorate.
Heavy heart, sir. And in no uncertain terms, in many a times when I was interacting with the DDG, I told him that we are going to miss him tremendously. And these are not just the words which we are speaking, which are just coming for the sake of it. Heartfelt words.
Right sir. Sorry sorry.
Units, staff, it enhanced multifold. While the DDG was in the Air Force for more than 3.5 decades, the Indian Air Force saw the capability development, and our DDG had an immense role, an immense contribution to give into that. DDG's, and I'm sure, and we will keep hearing good words, and we'll keep sharing the news of our DDG with each one of you. May I now request
Commodore V Madhusudan Reddy, Deputy Director General NCC Andhra Pradesh and Telangana. ఈ రెండు స్టేట్స్కి డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా June 30th, 2023న వచ్చాను ఇక్కడికి. టేక్ ఓవర్ చేసుకున్నప్పుడు ఎన్సీసీ అంటే అప్పటి వరకు నాకు ఎన్సీసీ అంటే ఎక్కువ అవగాహన లేదు. ఎన్సీసీ అంటే తెలుసు, నేను ఎప్పుడు ఎన్సీసీలో లేను. బట్ ఆ దేవుడిచ్చిన అవకాశం ఈ ఎన్సీసీ ఇక్కడికి వచ్చి ఎన్సీసీ డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా ఎన్సీసీ జాయిన్ అవడము, తర్వాత ఎన్సీసీ గురించి తెలుసుకోవడము, తెలుసుకున్న తర్వాత చాలా డ్రాబ్యాక్స్ కనిపించాయి నాకు. ఇందులో చాలా చేసేది ఉంది, పని చేసేది ఉంది. ఎన్సీసీ డెవలప్మెంట్ చేయాలంటే ఇష్యూస్ రెండు టేకప్ చేసేసి మేము ఇప్పుడు ఎక్కడ ఉన్న ఎన్సీసీ నుంచి, ఎక్కడ ఉన్న లెవెల్ నుంచి ఇప్పుడు చాలా పైకి వచ్చాము మనం. మన cadets are doing very well. కొన్ని కొన్ని ఏమేం చేసామంటే మేము టేక్ ఓవర్ చేసుకున్నప్పటి నుంచి ట్రైనింగ్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ చేసాం. ట్రైనింగ్ స్టాండర్డ్స్ ఇంకొన్ని యాడ్ ఆన్ చేసాం. మామూలుగా ఉన్న సిలబస్ కాకుండా ఎక్కువ ట్రైన్ చేయడం, వాళ్ళకి జియో పాలిటిక్స్ గురించి నేర్పించడము, కరెంట్ అఫైర్స్ గురించి ఎక్కువగా నేర్పించడము, ఎందుకంటే that is required in today's world. అదొకటి కాకుండా personality development, most importantly personality development. ఎందుకంటే మన దగ్గర పిల్లలకి ఈ సర్వీస్ సెలెక్షన్ బోర్డు అవగాహన లేక వాళ్ళు సర్వీసెస్లో జాయిన్ అవ్వాలంటే ఇంటర్వ్యూకి వెళ్ళి ఫెయిల్ అవుతారు. సో వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎలా చేయాలి, వాళ్ళు గ్రూప్ డైనమిక్స్లో గ్రూప్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఎలా బిహేవ్ చేయాలి, గ్రూప్ డైనమిక్స్ అనేది ఒకటి, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఒకటి, ఫిజికల్ ట్రైనింగ్ ఎలాగ ఉంటుంది, but mental training, mental strengthening ఎలా చేయాలి వీళ్ళకి వేరియస్ క్లాసెస్ తీసుకోవడము. అదొకటే కాకుండా మేము సోషల్ మీడియాలో సైబర్ క్రైమ్స్ గురించి ఒక సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ చేశాము. అది కూడా ఇక్కడ స్పెషల్గా వాళ్ళ క్లాసెస్ తీసుకొని సైబర్ సెక్యూరిటీ స్పెషలిస్ట్ని పిలిపించి వాళ్ళ క్లాసెస్ ఇవ్వడము, ఇలాంటివన్నీ జరిగాయి. సో స్ట్రెంగ్తన్ ఇంకా ఎన్సీసీ స్ట్రెంగ్తన్ చేయాలంటే ఎన్సీసీ ఎక్స్పాన్షన్ ప్లాన్ ఆల్రెడీ ప్లేస్లో ఉంది. మనకు ఒక 26,000 కెడెట్స్ స్ట్రెంత్ ఇచ్చారు మనకి. అది పెరగాలంటే మనం ఇప్పుడు ప్రజెంట్లీ ఎన్సీసీ ఫుట్ ప్రింట్ కొన్ని రూరల్ ఏరియాస్లో లేదు, కొన్ని ట్రైబల్ ఏరియాస్లో లేదు. అది కూడా తీసుకెళ్లాలని ప్లాన్ చేసాం మేము. దానికి యూనిట్స్ కొన్ని మూవ్ చేయాల్సి వస్తుంది మనం కొన్ని ఏరియాస్కి. ఆల్రెడీ గవర్నమెంట్తో టేకప్ చేసాము. గవర్నమెంట్ అప్రూవల్ రాగానే మేము యూనిట్స్ మూవ్ చేస్తాం అక్కడికి. ఆ అన్ని ఏరియాస్ కవర్ అవుతాయి అప్పుడు.
ఈ ఎన్సీసీ గురించి అవగాహన కల్పిస్తే లాభం ఏంటంటే, ఫస్ట్లీ ఎన్సీసీ సర్టిఫికేట్స్ it's వాళ్ళకి చాలా వాల్యూ ఉంది. ఎన్సీసీ ఏబీసీ మూడు సర్టిఫికేట్స్ ఉంటాయి ఎన్సీసీలో. అది కాకుండా నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో ఎక్కడ పార్టిసిపేట్ చేసినా ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్, ఆల్ ఇండియా వాయు సైనిక్ క్యాంప్, ఆల్ ఇండియా నౌసైనిక్ క్యాంప్ ఉంటాయి మూడు. అది కాకుండా రిపబ్లిక్ డే క్యాంప్. ఇవి ఒకటే కాకుండా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ క్యాంప్ అని ఉంటుంది. అది కూడా స్పెషల్ నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంప్స్ అని ఉంటాయి. ఇవన్నీ ఈ క్యాంప్స్లో పార్టిసిపేట్ చేస్తే వీళ్ళకి వచ్చే సర్టిఫికేట్కి వాల్యూ ఉంటుంది. It's got certain value. Higher ఎడ్యుకేషన్లో కానీ జాబ్స్లో కానీ ప్రిఫరెన్స్ ఉంటుంది. స్పెసిఫికల్లీ ఇప్పుడు మీకు అగ్నివీర్ మీరు వినే ఉంటారు. అగ్నివీర్ సెలక్షన్స్లో 90% of the people are ex NCC. అంటే ప్రిఫరెన్స్ ఏంటంటే ఎన్సీసీ కెడెట్స్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఫిజికల్గా ట్రైన్ అయి ఉన్నారు. హాఫ్ ట్రైనింగ్ ఆల్మోస్ట్ అయినట్టే. వాళ్ళు వెపన్ ట్రైనింగ్ కూడా చేసి ఉంటారు ఆల్రెడీ. .22 rifle fire చేస్తారు. అక్కడికి వెళ్ళి they just have to change out INSAS rifle. Techniques అవే ఉంటాయి, సేమ్ ఉంటుంది, ట్రైనింగ్ సేమ్ ఉంటుంది. సో ఇదొకటి అడ్వాంటేజ్ వీళ్ళకి ఎన్సీసీ కెడెట్స్కి. మెయిన్లీ వీళ్ళని మనం ఇచ్చే ట్రైనింగ్ వల్ల వీళ్ళు ఒక ఈ మన కంట్రీకి మంచి సిటిజన్స్గా తయారవుతారు. చాలు మనకి చాలా అచీవ్మెంట్, it's great achievement. అందరూ అంటారు కదా దేశ సేవ, దేశ సేవ ఎలా చేయాలనేది. ఇది అన్నిటికన్నా best way to serve country. దేశాన్ని సేవ చేయడము, మన యూత్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడము, యూత్ని ఇన్స్పైర్ చేయడము, యూత్ని మోటివేట్ చేయడం, మంచి సిటిజన్స్ అయ్యేట్టు మోటివేట్ చేస్తే that itself is a great achievement. And I strongly believe మనం కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తున్నాం, ఇంకా స్ట్రాంగ్ తయారవుతుంది. మనం ఒకప్పుడు ఎన్సీసీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అంటే ఎవరు భయపడేవారు కాదు. అంటే మనం 16th పొజిషన్లో ఉన్నాం అప్పుడు ఆల్ ఇండియాలో. ఇవాళ అంటే ఇప్పుడు రిపబ్లిక్ డే క్యాంప్కి వెళ్ళొచ్చాము మేము. రిపబ్లిక్ డే క్యాంప్లో we come to fourth position. ఇప్పుడు ఒక ఫియర్ అనేది ఉంది మిగతా డైరెక్టరేట్స్. ఎన్సీసీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డైరెక్టరేట్ నుంచి పిల్లలు వస్తున్నారంటే వాళ్ళకి తెలుసు, అమ్మో వీళ్ళు చాలా ట్రైన్డ్ పిల్లలు. దానికి మేము ఏం చేసామంటే without any recommendations purely merit బేస్లో సెలెక్ట్ చేయడం మొదలుపెట్టాం. అది చేసినప్పటి నుంచి రిజల్ట్ మనకు కనిపిస్తుంది. సార్ ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్లో మన గర్ల్స్ ఫస్ట్ పొజిషన్లో వచ్చారు. All India first position. Girls first position రావడం అనేది చాలా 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 డిఫికల్ట్, చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. ఎస్పెషలీ మీరు మన ఏపీ తెలంగాణ గర్ల్స్ చూసారనుకోండి, వాళ్ళ బిల్డప్ మనం కంపేర్ చేస్తే పంజాబ్ హర్యానా వాళ్ళతో చాలా డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మంచి హైట్ ఉంటుంది. వాళ్ళతో కంపీట్ చేసి ఫస్ట్ పొజిషన్ రావడం అనేది it was a great achievement for us. దానికి చాలా రిగరస్ ట్రైనింగ్ జరిగింది. ఆ ట్రైనింగ్ ఎంత రిగరస్గా జరిగిందంటే ఫైనలీ మనం తీసుకెళ్ళినప్పుడు మేమేం చేస్తామంటే ట్రైనింగ్ మన రిక్వైర్మెంట్ 50 మంది ఉంటే ఒక 60 మందిని ట్రైన్ చేస్తాం. అప్పుడు ఆ 10 మందిని ఫిల్టర్ చేయాలంటే చాలా కష్టం. ఎలా చేయాలో అది మనకు అర్థం కాలేదు. చాలా చాలా narrow margins, but they've done exceptionally well. Our NCC cadets have done us really proud. Andhra Pradesh and Telangana both states.
Sir, me vision.
Just want to do the same job. నేను ఎన్సీసీలో ఉండి చేసేది ఎన్సీసీ బయట ఉండి చేయాలని. మెయిన్లీ మన యూత్ ఇన్స్పైర్ చేయాలి. మనం యూత్ తప్పుదారి పట్టేదంటే దానికి మెయిన్లీ ఇవాళ రేపు ఏంటంటే social media, peer group influence. Peer గ్రూప్లో ఏమవుతుందంటే వాళ్ళ గ్రూప్లో ఉండి అరే నేను ఈ సిగరెట్ తాగితే ఇలా ఉంటుంది, మందు కొడితే ఇలా ఉంటుంది. Unfortunately it is true. Okay, I also seen in my children. మన పిల్లల్ని కూడా ప్రొటెక్ట్ చేసుకోవడం చాలా కష్టపడాల్సి వచ్చింది. మా పిల్లలు కూడా పియర్ గ్రూప్ అలా ఇన్ఫ్లుయెన్స్లో పడకుండా అదొక్కటి వాళ్ళకి ఆ అవేర్నెస్. మేము ఇంకోటి నార్కోటిక్స్ గురించి కూడా మేము ట్రైనింగ్ ఎన్సీసీలో స్టార్ట్ చేసాము. మేము యాంటీ నార్కోటిక్ బ్యూరో నుంచి స్పెషలిస్ట్ని పిలిచి వాళ్ళకు లెక్చర్స్ ఇప్పించడం. ఇది నా విజన్ ఏంటంటే, ఎన్సీసీ అయిపోయినా కూడా, ఎన్సీసీలో ఉండకపోయినా కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వెళ్ళి వాళ్ళకి సర్వ్ చేయడం. సర్వ్ చేయడం అంటే motivation lectures, awareness lectures conduct చేయడము. అది చేసి వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళు కూడా మంచి సిటిజన్స్గా తయారవుతే చాలు. నేను అదే థింగ్ మన ఎన్సీసీ కెడెట్స్ కూడా చెప్తుంటాను. మీరు నేర్చుకున్నది ఏంటో మీరు వెళ్ళి మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇంకో ఐదు మంది స్టూడెంట్స్కి, ప్రతి ఒక్కరు ఇంకో ఐదు మంది స్టూడెంట్స్ నేర్పించిన చాలు. మన దగ్గర ఉన్న 1,30,000 మంది కెడెట్స్ ఇంటూ 5 చాలా అలా పెరుగుతూ పోతే ఓ స్టేజ్ వచ్చేస్తుంది మనకి. మన everybody will be highly motivated, highly charged up and highly educated good citizen of the country. అదే
Thank you sir.